మనం వేసేటువంటి పంటలకు కావలసినటువంటి పోషకాలను అందించే విధంగా మనం వ్యవసాయాన్ని మలచాలి. సో దానికి గతంలో పచ్చిరొట్ట ఎరువులు అన్నారు, జనుము, జీలుగా, పిల్లి పెసర, ఈ మూడు రకాలే. కానీ ప్రకృతి వ్యవసాయములో ప్రారంభించిన తర్వాత మనము PMDS అనేటువంటి విధానాన్ని ఇప్పుడు రైతు సోదరులకు మనము అందుబాటులోకి తెచ్చాము. అంటే ఇదేమి కొత్త అంశం కాదు. Pre monsoon dry sowing మనము ఇరవై ఐదు నుంచి ముప్పై రకాల విత్తనాలను మనము కలిపి భూమిలో చల్లాలి. అంటే ఎంత మోతాదులో చల్లాలి అంటే దాదాపుగా ఇరవై ఐదు కిలోలు ఈ PMDS విత్తనాలను మనము కలుపుకోవాలి. సో అందులో ఏ ఏ రకాలు ఎంతెంత మోతాదులో ఉండాలి అనేటువంటిది కూడా చాలా ప్రధాన అంశం. సో అందులో పెద్ద రకము గింజలైనప్పుడు కొంచెం ఎక్కువ క్వాంటిటీలో తీసుకోవాలి, సన్నధాన్యమైనప్పుడు తక్కువ క్వాంటిటీలో తీసుకోవాలి.